తప్ప ఈ రాజకీయ నాయకుల మోసాలు, దగాలు ఎరగని రైతులను ఆత్మహత్యలు చేసుకునే కాడి దాకా పుసిగొల్పుతున్నారు. నేను ఇప్పుడు క్లియర్గా అడిగేది ఏంటంటే, అయ్యా నాయనా, మీరు వచ్చిందే భరతమాత, భరతమాత ముద్దు బిడ్డలు, జై జవాన్ జై కిసాన్ ఏడ మాట్లాడి మాట్లాడతారు. కిసాన్లు అయితే కిసాన్లు ఇక్కడ చచ్చిపోతున్నారు, జవాన్లు ఆడ చచ్చిపోతున్నారు. సో ఇప్పుడు వీళ్ళు బీజేపీలకు ఒక స్ట్రైట్ క్వశ్చన్ నాయన, తెల్ల బంగారం భారతదేశంలో, మళ్ళీ మన దగ్గర ఈ ప్రాంతం ఆదిలాబాద్ జిల్లాలో నల్ల బంగారం ఒక పక్కకు, తెల్ల బంగారం ఒక పక్కకు. నల్ల బంగారం బొగ్గు గనులు మంచిర్యాల ప్రాంతంలో పోతే గోదావరి పరివాహక ప్రాంతాలలో, ఇక్కడ ఈ సైడ్ బెల్ట్ మొత్తం తెల్ల బంగారం, అద్భుతమైన పత్తి ఇక్కడ పండించే పత్తి. ఈ తెల్ల బంగారం పండించేటువంటి జాగాలో వీళ్ళు శ్మశాన వాటిక చేసే కాడికి వచ్చిండ్రు. ఇప్పుడు నేను వీళ్ళను స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే, అయ్యా ఇప్పుడు రేపు పొద్దుగాల నువ్వు దీపాలు పెడుతున్నావు, నువ్వు అయోధ్య అయోధ్య అని అయోధ్య పేరు మీద అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ పార్టీ రేపు అయోధ్య రాముల వారి దగ్గర ఎక్కడ పండిన పత్తితోటి దీపం పెడతారు బీజేపీ వాళ్ళు? దీపాలు అయితే దేవునికి వెలుతురు ఇవ్వాల్సింది ఏంది? పత్తి పెడితేనే కదా దీపం వచ్చేది. పత్తి అత్తులు పెట్టే కదా దీపాలు వచ్చేది. అయోధ్య శ్రీరామచంద్రుని దగ్గర, సీతమ్మ వారి దగ్గర, లక్ష్మణుని దగ్గర, హనుమంతుని దగ్గర ఏ పత్తితో దీపం పెడతావు? భారతదేశంలో పండిన తోట అమెరికా ట్రంప్ గాని దగ్గరికి వెళ్ళి నీకు పైసల కకృతితో పట్టుకొచ్చినట్టు పైసలతో పెడతావా? మధుర అని రేపు పొద్దుగల మధుర అని మొదలు పెడతారు కదా మీరు. మధుర టెంపుల్ కూడా మేము విముక్తి చేస్తామని. ఆ మధుర శ్రీకృష్ణుని ముంగట ఏ పత్తితో పెడతావు దీపం? ఎవరితో పెడతావు? ఏ పత్తితో? ఎక్కడ పండించిన పత్తితోటి? వెంకటేశ్వర స్వామి దగ్గర ఏ చీకట్లున్నా గుహలల్లో ఉన్న వెంకటేశ్వర స్వామికి దీపము ఏ పత్తితో పెడతావు?